అందరికీ నమస్కారం. ఏ పని చేసినా కలిసి రావట్లేదు అనే మాట చాలాసార్లు చాలామంది నోట వింటుంటాం. కానీ అదృష్టం ఎప్పుడూ ఒక వరంలా వచ్చి మీ జీవితంలో అవకాశం రూపంలో మీ తలుపు తడుతుంది. అదృష్టం అవకాశం రూపంలోనే ఉంటుంది. మన పక్కవాడు ఏం పట్టినా బంగారమే, ఏం చేసినా బంగారమే, నేనేం ముట్టుకున్నా బూడిదే, పని చేసినా కలిసి రావట్లేదు, ఎంత కష్టపడ్డా ఫలితం ఉండట్లేదు. ఇలా ఆలోచిస్తూ చాలాసార్లు బాధపడతాం. ఎక్కడ ఏ లోపం ఉందో అర్థం కాదు. ఇక చివరికి అతడి అదృష్టం బాగుంది, అందుకే అన్నీ కలిసొస్తున్నాయని ఫిక్స్ అయిపోతాం. కానీ ఆ అదృష్టం వెనుక అతడు పడ్డ కష్టం అర్థం చేసుకోము. కోటిలో ఒకరికి తప్ప ఇంకెవరికి కష్టం లేకుండా ప్రతిఫలం రాదు. అదృష్టం అవకాశం రూపంలో అందరి తలుపులు తడుతుంది. ఆ అవకాశాన్ని ఉపయోగించుకున్న వాళ్ళు మాత్రమే అదృష్టవంతులుగా మారుతారు. మన దాకా వచ్చిన అవకాశాన్ని మనకు తెలుసో తెలియకో వద్దనుకొని మళ్ళీ బాధపడటంలో అర్థం లేదు. ఒక అవకాశం వచ్చినప్పుడు నేనేం చేసినా కలిసి రావట్లేదు కాబట్టి ఇంకోటి ప్రయత్నించినా మళ్ళీ నష్టమే తప్ప ఇంకేమీ ఉండదు అనే ఆలోచన కనుక మన మనసులో వస్తే ఇక నీ విజయానికి ఫుల్ స్టాప్ పడ్డట్లే. నువ్వు అనుకున్న మెట్టు ఎక్కేదాకా ప్రయత్నం ఆపకూడదు. ఓపికగా ఉండాలి. ఏ అవకాశం వచ్చినా తీసి పడేయకూడదు. ఒకసారి వారణాసిలో నివసించే సురేష్ అనే వ్యక్తికి పురాతన కాలం నాటి పుస్తకం ఒకటి దొరుకుతుంది. అది చదువుతూ ఉండగా ఒక పేజీలో ఆసక్తికర విషయం ఉంటుంది. కష్టాల్లో ఉన్న సురేష్కు అది గొప్ప అవకాశంలా కనిపిస్తుంది. ఆ పేజీలో గంగానది ఒడ్డున మహిమలున్న రాళ్ళు ఉంటాయని, తాకితే వెచ్చగా ఉండే ఈ రాళ్లతో ఏ వస్తువు తాకినా బంగారంలా మారిపోతుందని రాసి ఉంటుంది. ఆ పుస్తకంలో చెప్పిన ప్రదేశానికి వెంటనే సురేష్ వెళ్తాడు. రాళ్ల కోసం వెతకడం ప్రారంభిస్తాడు. ఒక్క రాయి దొరికినా జీవితం మారిపోతుందనే ఆశ అతనిది. ఆ నది ఒడ్డున వారం రోజుల పాటు అన్ని రాళ్ళు తీసి వెతుకుతూనే ఉంటాడు. అయినా ఆ విలువైన రాయిని గుర్తించలేకపోతాడు. అయినా ప్రయత్నిస్తూనే ఉంటాడు. నెల రోజులు గడిచాయి. రాయి జాడ ఇంకా కని కనిపెట్టలేకపోయాడు. దాంతో ఒక ఇక తన బతుకు మారదులే అని నిరాశ చెందుతాడు. అప్పటిదాకా ఓపికగా ప్రతి రాయిని తాకి పట్టి పక్కన పడేసిన సురేష్ కోపంతో ఒక్కో రాయిని తాకి చూసి అది వెచ్చగా లేకపోతే నదిలోకి విసిరేస్తూ ఉంటాడు. చివరికి అది అలవాటుగా మారిపోతుంది.
వెతగ్గా వెతగ్గా ఒకరోజు ఆ మహిమలున్న వెచ్చని రాయి చేతికి దొరుకుతుంది. ఆ వెచ్చ వెచ్చదనాన్ని గుర్తించే లోపే అలవాటు ప్రకారం రాయిని నదిలోకి విసిరేశాడు. రాయి చేతిలో నుంచి పోయే ఆఖరి క్షణంలో గాని అతడు ఆ విషయం గమనించలేదు. అప్పటికే జరగాల్సిన అనర్థం జరిగిపోయింది. అప్పటిదాకా పడ్డ శ్రమంతా వృధా అయిపోయింది. మనం కూడా ఈ సురేష్ లాగా చాలా ప్రయత్నాలు చేస్తాం, కష్టపడతాం. ఇంకొన్ని రోజులు ఓపిక పడితే మనం విజయానికి దగ్గర అవుతాం. కానీ ఆ ఓపిక ఉండదు, కోపం పెరుగుతుంది. అదృష్టం కలిసి రావట్లేదు అనుకొని ఇక ప్రయత్నించడం ఆపేస్తాం. మన దాకా వచ్చిన అదృష్టాన్ని చేతులారా పాడు చేసుకుంటాం. అందుకే మీరు అనుకున్నది సాధించేదాకా, కష్టాలు తీరేదాకా ఓపికగా ఉండండి. మీకు ఆ మహిమలున్న రాయి ఏదో ఒక రూపంలో తప్పకుండా దొరుకుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.